తీసుకో తీసుకో. నూట ఇరవై ఒకటి. నూట ఇరవై ఒకటి. నాలుగు వందలు, నాలుగు వందల పది, నాలుగు ఇరవై, నాలుగు ముప్పై, నాలుగు నలభై, నాలుగు యాభై, నాలుగు అరవై, నాలుగు డెబ్బై, నాలుగు ఎనభై, నాలుగు తొంభై, ఐదు వందలు, ఐదు వందల పది, ఐదు ఇరవై, ఐదు ముప్పై, ఐదు నలభై, ఐదు యాభై, ఐదు అరవై, డెబ్బై, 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 ఐదు ఎనభై, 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 ఐదు ఎనభై నాలుగు వందలు, నాలుగు వందల పది, నాలుగు ఇరవై, నాలుగు ముప్పై, నాలుగు నలభై, నాలుగు యాభై, నాలుగు అరవై, నాలుగు డెబ్బై, నాలుగు ఎనభై, నాలుగు తొంభై ఐదు, నాలుగు ఐదు వందల పది, ఐదు ఇరవై, ఐదు ముప్పై, ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు యాభై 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 ఐదు అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు అరవై
Five sixty.
రెండు ఫ్రీజ్ ఉన్నా ముప్పై ఒకటి ముప్పై ఒకటి ఒకటి నాలుగు వందల యాభై నాలుగు అరవై నాలుగు డెబ్బై నాలుగు ఎనభై నాలుగు తొంభై ఐదు నలభై ఐదు నలభై ఐదు ఇరవై ఐదు ముప్పై ఐదు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు యాభై ఐదు అరవై ఐదు అరవై ఐదు అరవై డెబ్బై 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 ఎనభై ఐదు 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 ఎనభై ఎంజీఆర్.